నమస్తే, welcome to dot news. Margadarsi తోడుంటే ఆనందం మీ వెంటే, అది కంపెనీ స్లోగన్. మార్గదర్శి తోడుంటే కష్టాలు మీ వెంటే, దుఃఖాలు మీ వెంట అన్నది లేటెస్ట్ స్లోగన్స్. మార్గదర్శి బాధితులు ఇలా చెబుతున్నారు. మార్గదర్శిలో చేరాను, నేను కూడా ఓ మోపెడ్ కొన్నాను అని మనం ఏళ్ల తరబడి ఓ యాడ్ చూసాం. ఇప్పుడు మాత్రం మార్గదర్శిలో చేరాను, పక్షపాతం, షుగర్, బీపీ లాంటి రోగాలు తెచ్చుకున్నానని బాధితులు మొత్తుకుంటున్నారు. కంపెనీ యాజమాన్యం మాత్రం ఇవేవి పట్టనట్లు చోద్యం చూస్తోంది.
ఈయన ముష్టి శ్రీనివాస్, మార్గదర్శి బాధితుల సంఘం అధ్యక్షుడు. అందరిలా మార్గదర్శిని నమ్మాడు. చిట్ ఫండ్ కంపెనీలో డబ్బు పెడితే లాభాలు వస్తాయని ఆశపడ్డాడు. చేతులు కాలాక ఆకులు పట్టుకోవాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నాడు. చివరకు ఇలా బోరుమంటున్నాడు. ముష్టి శ్రీనివాస్ మార్గదర్శి బాధితుల సంఘం అధ్యక్షుడు. మార్గదర్శిలో చేరిన తర్వాత రోగాలు ఫ్రీగా వస్తున్నాయట. మార్గదర్శి తోడుంటే ఆనందం మీ వెంటే అన్నది ఏమో గాని అందులో చేరితే అప్పుల బాధలతో అల్లాడిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం తప్పదంటున్నారు బాధితులు. అన్ని ఇన్స్టాల్మెంట్లు కట్టిన తర్వాత కూడా షూరిటీస్ నెపంతో డబ్బు ఎగ్గొడుతున్నారని బాధితులు చెబుతున్నారు. బందిపోటుల్లా తయారై పేద మధ్యతరగతి ప్రజల సొమ్ము దోచుకుంటున్నారని మార్గదర్శిపై మండిపడుతున్నారు. మార్గదర్శిలో చేరినందుకు కాపురాలు కూలిపోతున్నాయని, జీవితాలు నాశనం అవుతున్నాయని అంటున్నారు. మార్గదర్శిపై ప్రభుత్వం చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
Please subscribe dot news.